నమస్తే, welcome to N today news.
కార్మికులు, రైతులు, వామపక్ష కార్యకర్తలు, సోదరి సోదరులారా, ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు అన్ని ప్రధానమైనటువంటి కలెక్టర్, ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఎన్నింటికి కార్యక్రమం ఇవాళ తొందరే కదా. నేను సాయంత్రం
ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక రైతాంగ వ్యతిరేక ప్రభుత్వాలుగా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది.
సరే, నేను ఇప్పుడు రాంబాబు దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను. నేను వాడికి చెప్పాను, పంపిస్తా అన్నాడు. సరే
ఈవేళ అనేక రంగాలైనటువంటి స్కీమ్ వర్కర్లు, కార్మికులు సమ్మెలు చేస్తా ఉన్నారు.
సాయంత్రం ఇప్పుడు వెళ్ళి ఇది అయిపోయిన తర్వాత వెళ్ళి ఇంటికి వెళ్ళి మాట్లాడతాను. మాట్లాడి చెప్పి వాడు చెప్తాను.
మొన్న అంగన్వాడీ వాళ్ళు 40 రోజులు, 50 రోజుల పాటు సమ్మె చేశారు.
పెద్ద అబ్బాయికి పెళ్లి కూడా తెలియదు వాడు. సరే అయితే ఏంది మన దగ్గరే కదా అని చెప్పేసి నేను
వారిని కొన్ని హామీలు ఇచ్చి విరమింపజేసి ఆ యొక్క హామీలు ఇంతవరకు నెరవేర్చినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
ఎన్నింటికి ఇవ్వాలి?
అట్లాగే ఈ రోజున ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి వంట ఏజెన్సీ వాళ్ళు, ఆయాలు ఉన్నారు.
అలాగే
ఇప్పటికే 5 నెలల నుంచి ఈ ప్రభుత్వానికి వాళ్ళు కనపట్టలేదు. వాళ్ళకి ఇస్తున్నటువంటిది అతి తక్కువైనటువంటి వేతనాలు అయినా 5 నెలల నుంచి వారికి వేతనాలు ఇవ్వకుండా వారి కుటుంబాలను వారిని ఎండగడతా ఉంది ప్రభుత్వం. అటువంటి చర్యలని మనం కార్మిక సంఘాలుగా వ్యతిరేకించి వారిని ఎండగట్టి ప్రభుత్వాన్ని వారి వేతనాల కోసం పోరాడుతనం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ రోజున రైతాంగం పారిశ్రామిక వస్తువులు, పరిశ్రమల్లో తయారైనటువంటి వస్తువులు ధర నిర్ణయించుకునేటువంటి అధికారం వారికి ఉన్నది పరిశ్రమ వస్తువుల మీద.
వెళ్తాలే ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయితో కూడా ట్యూషన్ టీచర్ కూడా ఉంది. అమ్మాయితో రాము వాళ్ళు రాము మీరాబీ వాళ్ళ అమ్మాయి కూడా ఉంది,
కానీ ఈ రోజున పంట పండిస్తున్నటువంటి రైతాంగానికి వారు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఎంతైతే అవుతుందో దాన్ని నిర్ణయించుకునేటువంటి అధికారం రైతాంగానికి లేకుండా ఈ యొక్క రైతు చేతుల్లో లేకుండా పోయింది.
5 ఏళ్ల పిల్ల. ఈ నలుగురు పిల్లగాళ్ళు వస్తారు. ఇప్పుడు వెళ్తా, అయిన తర్వాత వెళ్తా.
అటువంటి దుర్మార్గమైనటువంటిది ప్రభుత్వాలు ఈ రోజున రైతులు, కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రభుత్వాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. సోదరి సోదరులారా, పెట్టుబడిదారుల ఎదుర రాయితీలు ఇస్తూ లక్ష కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకి రాయితీలు ఇస్తూ ఈ రోజున కార్మికుల పక్షాన మరి ఆలోచన లేకుండా, ఉద్యోగుల పక్షాన ఆలోచన లేకుండా ఉన్నారు. అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు, ఆశా వర్కర్లు, స్కూలు ఆయాలు, మిడ్ డే మీల్ కార్మికులు ఈ రాష్ట్రంలో ఈ దేశ ప్రభుత్వానికి కనపట్టలేదు. వారి కుటుంబాలు ఆకలితో అలమటిస్తున్నా కానీ పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా వారి వేతనాలు పెంచాలని కనీస ఇంగిత జ్ఞానం ఈ ప్రభుత్వాలకు లేకపోవటం, కార్మికుల వ్యతిరేకమైనటువంటి విధానాలను అమలు చేయడం అనేటువంటిది మనకు కనపడతా ఉంది. కావున కార్మికులు, కర్షకులు, మరి అట్లాగే వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ కూడా ఐక్యంగా ఉండి తమ హక్కులు సాధించుకునే దానికోసం భవిష్యత్తులో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మొత్తం కార్మికులు, రైతులు కూడా బజారుకి ఎక్కాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా చేస్తేనే తప్ప ఈ ప్రభుత్వాలు కార్మికుల ఎల్ల, రైతుల ఎల్ల, మరి ఇతర పేదవాళ్ళ ఎల్ల ఆలోచించే పరిస్థితి లేదు. కాబట్టి అందరం అన్ని ప్రజా సంఘాలు కూడా భవిష్యత్తులో ఐక్యంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలో వంచాల్సిన అవసరం ఉన్నది. మన హక్కులు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మాదిరిగానే భవిష్యత్తులో వస్తున్న పిలుపులను కూడా మనందరం కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఏఐటీసీ తరఫున కోరుతా ఉన్నాం.